Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, Kadapa జిల్లా పెండ్లిమర్రి మండలం చెర్లోపల్లె గ్రామంలో ఈరోజు జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి. DGR bulls ద్వార్షల గురువిరెడ్డి గారు, OMR colony, Proddatur town, YSR Kadapa జిల్లా వారు వారి సీనియర్ గిత్తలు రావడం జరిగిందండి. మధ్యాహ్నం నుండి పోటీ ప్రారంభమవుతుందండి. ఈరోజు జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. DGR bulls ద్వార్షల గురువిరెడ్డి గారు, OMR colony, Proddatur town, YSR Kadapa జిల్లా వారు. మానిస్టర్ అండి గిత్త పేరు. శివ అండి గిత్త పేరు శివ. శివ మాన్స్టర్ గిత్తలు చెర్లోపల్లె గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాలో జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. మంచి గట్టి పోటీనిచ్చేటువంటి జత అండి, మంచి కాంపిటీషన్ జత. ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి. Thank you friends, thank you for watching, thank you.